అఖిల నిగమవాచా సూచిత స్వప్రభావః జగదవన వినాశో భూతి లీలా స్వభావః నమతు విమత రక్షశుష్క కాంతారదావః జయతు ముదిత భావః జయతు ముదిత భావః కోపి గోపాలదేవః. ఆ సభాయై నమః. సభకు విచ్చేసినటువంటి ఆహుతులకు, సభలో వేంచేసి ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కరించి, శివాని ఆర్ట్స్ ప్రతి నెల ఆల్మోస్ట్ నిర్వహించేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలలో ఈ రోజున ప్రముఖ సినీ దర్శకులు, యాక్టర్ కూడా శ్రీ గూడ రామకృష్ణారెడ్డి గారికి సన్మానం చేసుకోవటం అనేది మన యొక్క సంస్థ యొక్క అదృష్టంగా భావిద్దాము. మన పరమేష్ నిత్య కృషివలుడు, తాను చేసే ప్రయత్నాల్లో ఇది ఒక ప్రధానమైనటువంటి ఘట్టము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ సినీ దర్శకులు, అజాత శత్రువు, ఆయన ధర్మరాజు. సినీ రంగంలో అసలు వారికి శత్రువులు లేరు, అలా గౌరవింపబడేటువంటి వ్యక్తిత్వం వారిది. ప్రతి వారు కూడా ఎవరు పిలిచినా కూడా ఎలాంటి భేషజాలు లేకుండా ఎనభై పైగా చిత్రాలకు దర్శకత్వం వహించి ఉన్నారు. ఎలా ఎవరు ఇన్వైట్ చేసినా కూడా కాదనకుండా విచ్చేసేటువంటి వారికి ఉన్నటువంటి చాలా గొప్ప గుణము అది. ఈ రోజున మన సంస్థకు కూడా వారు రావటం అనేది మన అదృష్టంగా భావిద్దాము. మరి ఈ రోజున నాటకాన్ని ప్రదర్శించినటువంటి, పౌరాణిక నాటకాలు ప్రదర్శించినటువంటి